అంతరిక్షం అంటే ఏంటి? అది భూ ఉపరితలం నుంచి ఎంత దూరంలో మొదలవుతుంది? KARMAN LINE అంటే ఏంటి? ఇలాంటి అంతరిక్షానికి సంబంధించిన అనేక విషయాలను ఈ వీడియో పూర్తిగా చూసి తెలుసుకోండి. భూ వాతావరణానికి రోదసికి మధ్య సరిహద్దును KARMAN LINE అంటారు. ఇది ఒక ఊహాజనిత రేఖ మాత్రమే. ఈ రేఖను ప్రతిపాదించిన హంగరీ దేశానికి చెందిన శాస్త్రవేత్త థియోడార్ వాన్ కర్మన్ పేరు మీదే దీన్ని KARMAN LINE గా పిలుస్తున్నారు. సముద్ర మట్టం నుంచి వంద కిలోమీటర్లు అంటే అరవై రెండు మైళ్ళు అంటే మూడు లక్షల ఇరవై ఎనిమిది వేల అడుగుల ఎత్తులో KARMAN LINE అవతల నుంచి అంతరిక్షం మొదలవుతుందని పలు దేశాలు అంతర్జాతీయంగా ఆమోదిస్తున్నాయి. ఆ ఎత్తుకు చేరుకున్నాక ఆర్బిటల్ వెలాసిటీ పొందకపోతే ఏ వస్తువైనా తిరిగి భూమి మీదకు పడిపోతుంది. ఆ ఎత్తులో కూడా కొన్ని చోట్ల భూ వాతావరణం కొంతమేర ఉండే అవకాశం ఉంది. అయితే అమెరికా మాత్రం భూమి నుంచి ఎనభై కిలోమీటర్లు దాటి వెళ్తే రోదసిలోకి వెళ్ళినట్లేనని చెప్తోంది. అమెరికా సైన్యం, నాసా.